అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం పరిధిలోని కేసనపల్లిలో వందల ఎకరాల్లో కొబ్బరి తోటలు మోడువారిన విషయం తెలుసుకున్న PawanKalyan నవంబర్ ఇరవై ఆరున అక్కడ పర్యటించారు. తలలు వాల్చిన కొబ్బరి తోటలను చూసి ఆవేదన చెందారు. రైతులతో మాట్లాడి వారి ఇబ్బందులు తెలుసుకున్నారు. సుమారు లక్షన్నర చెట్లు మోడుబారిపోయిన విషయం వారు పవన్ దృష్టికి తెచ్చారు. సమస్య పరిష్కారానికి నలభై ఐదు రోజుల సమయం అడిగిన పవన్ ఇరవై పాయింట్ ఏడు ఏడు కోట్ల నిధులు మంజూరు చేశారు. దీంతో డ్రైన్ ఆధునికీకరణ పనులకు మార్గం ఏర్పడింది. ముక్కోటి ఏకాదశి వేళ మంగళగిరిలోని తన క్యాంపు కార్యాలయం నుంచి పనులను వర్చువల్ విధానంలో PawanKalyan ప్రారంభించారు.
మీది రెండు దశాబ్దాల ఆవేదన ఇది. దాదాపు లక్షన్నర చెట్లు కూలిపోయాయి. ఈ తలలు వాలు చేసిన చెట్లు కేసు మన కేశవదాస్ పాలన చూసినప్పుడు మనం వచ్చినప్పుడు కోనసీమని కొబ్బరి తోట లేకుండా ఊహించాం. అలాంటి కోనసీమలో తలలేని మొండెంలాగా ఆ రోజు కనిపిస్తే చాలా బాధ అనిపించింది. వెంటనే మంగళగిరి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేసి వారికి రెండు దశాబ్దాలు ఉన్న సమస్యను విన్నవించిన వెంటనే వారు కనీసం నలభై రూపాయల్లో ఏదో ఒక కన్స్ట్రక్టివ్ ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోవాలి సార్ అని వారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన నలభై ఐదు రోజులు కాదని చెప్పి దాదాపు ముప్పై నాలుగు రోజులు ముప్పై ఐదు రోజుల లోపే ఆయన మనకు కావాల్సిన ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షలతోటి ఈ రోజున ఈ డ్రైన్ డ్రెడ్జింగ్ పనులు ప్రారంభించడం, ఎనిమిది కిలోమీటర్ల వరకు పూడిక పూడిక తీయడం, పద్నాలుగు పద్నాలుగున్నర కిలోమీటర్లు గట్ల నిర్మాణం చేపట్టబోతున్నాం. శంకరగుప్తం డ్రైన్ కి ఆయన దాదాపు ఇరవై ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షలు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఇది ముక్కోటి ఏకాదశికి ప్రారంభం, చాలా చాలా ఆనందం.
డ్రైన్ కారణంగా ఇప్పటివరకు జరిగిన నష్టాన్ని పూడ్చలేకపోయినా భవిష్యత్తు నష్టాన్ని నివారించేందుకు ఆధునికీకరణ పనులు ఉపయోగపడతాయని పవన్ స్పష్టం చేశారు. డ్రైన్ వెంట రెండు వందల యాభై ఎకరాల మేర ఉన్న ఆక్రమణలు తొలగించడంపై జిల్లా కలెక్టర్ దృష్టి సారించాలని ఆదేశించారు.
ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్ ఆధునీకరణతో వందలాది మంది కొబ్బరి రైతులు కూడా చాలా ఉపశమనం కలుగుతుంది, బిగినింగ్ అనుకోండి. అలాగే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో డ్రైన్లు, పంట కాలువల ఆధునీకరణకు సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరమని పర్యటన అధికారులు చెప్పారు. కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా దాన్ని ప్రస్తావించారు. కోనసీమ ప్రాంతంలో డ్రైన్లపై నీటిపారుదల శాఖ నిపుణులు వీసీ రోసయ్య గారి రిపోర్ట్ పైన ఏంటో దాని గురించి కూడా అధ్యయనం జరుగుతూ ఉంది. నివేదిక వచ్చిన వెంటనే మంత్రివర్గంలో చర్చించి డ్రైన్ల ఆధునీకరణ అంశాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. అలాగే కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి, ముఖ్యంగా కోనసీమ కొబ్బరి రైతుల సమస్యల్ని పరిష్కారానికి కట్టుబడి ఉంది. అలాగే ఇంకొక మేజర్ డిమాండ్ రిక్వెస్ట్ కూడా కోనసీమలో కోకోనట్ బోర్డు ఏర్పాటు అనే అంశాన్ని ఆ మీకు తెలియజేశారు. ఖచ్చితంగా కేంద్రం దృష్టికి తీసుకెళ్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అమరావతి నుంచి, రాజోలు ఎమ్మెల్యే వరప్రసాద్, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కేసనపల్లె నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గతంలో కౌలు రైతుల ఆత్మహత్యల అంశం తన దృష్టికి రాగానే వారి కుటుంబాలకు ఎంతో కొంత అండగా నిలవాలనే ఉద్దేశంతో కౌలు రైతు భరోసా యాత్ర చేపట్టామని గుర్తు చేశారు. అదే రోజు ఓ సినిమా ఒప్పుకుని అడ్వాన్స్గా వచ్చిన ఐదు కోట్లను లక్ష చొప్పున ఒక్కో కౌలు రైతు కుటుంబానికి ఇచ్చామన్నారు. మరికొందరు దాతల సహకారంతో ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మంది కౌలు రైతులను ఆదుకోగలిగామని పవన్ వెల్లడించారు.